మీరు కూడా చేసుకోండి. కరకరలాడే తో మూడు డబ్బాలు ఉందన్నమాట. మూడు మూడు డబ్బాల పిండికి రెండు మూడు ఈ లోటాతో మూడు లోటాల పిండికి లోటాన్నర వాటర్ పోసుకోవాలి. ఇదే డబ్బాతో కొలుస్తాను. ఒకటిన్నర వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద వేడి చేసుకోవాలి. స్టవ్ వెలిగిస్తున్నాను. ముందుగా వాటరు పోసాం కదా, ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకోవాలి. పప్పు చెక్కలకి శనగపప్పు సరిపడా శనగపప్పు వేసుకుంటే, తర్వాత జీలకర్ర వేస్తున్నాను కొంచెం. కారానికి సరిపడా కారం, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టాను, కొంచెం కారం వేస్తున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయ కారం సరిపోతే కొంచెం ఎండు కారం కూడా వేసుకోవచ్చు. చిన్న స్పూన్తో ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్లు మరిగాక అప్పుడు ఆ పిండి తెచ్చుకుని దీంట్లో కలుపుకోవాలి. ఇక నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఈ పిండికి సరిపడది సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు పిండి వేసేసుకోవాలి. స్టవ్ కట్టేసి పిండి ఇందులో వేసుకోవడం. మనం ఇప్పుడు పది నిమిషాలు మూత పెడితే అదే మగ్గుతుంది, అప్పుడు సరిపోతుంది మొత్తం. ఈ వాటర్ అన్నది సరిపోతుంది, మగ్గుతుంది.
ఒక ఇరవై నిమిషాలు ఇలా మూత పెట్టి ఉంచాం. ఇప్పుడు ఇది ఆవిరి కమ్ముకుంది అనమాట. అప్పుడు మనం ఎక్కువ వాటర్ యాడ్ చేయక్కర్లేదు, దీంతోనే తయారవుతుంది. కాకపోతే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే పిండి రెడీ అవుతుంది వేసుకోవడానికి. సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం కావాలంటే వేసుకోవచ్చు. కారం కూడా అలాగే మళ్ళీ వేసుకోవచ్చు. నువ్వు పప్పు వేసేవాళ్ళు కొంచెం నువ్వు పప్పు వేసుకుంటారు. కొంచెం వాటర్ వేస్తున్నాను, అంతే సరిపోతుంది. మూడు కప్పులు పిండికి ఒక కప్పున్నర వాటర్ పోసుకోవాలి. ఈ మొత్తానికి ఇది కేజీ పిండి ఇది తయారైపోయింది. పిండి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా వచ్చేదా కలుపుకుని కొంచెం కావాల్సిన పిండి అవతల తీసేసుకుని మూత పెట్టుకుంటే మనకి అది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా ఇగో చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం పిండి అవతల తీసుకుంటే ఆరిపోకుండా ఉంటుంది. ఇలా ఉండలు చేసుకుని ఇంకా ఒక్కొక్క ఉండని ఇలా పెట్టుకుని చక్కగా రౌండ్ రౌండ్గా చేసుకోవడానికి. కవర్ ఉండడం వల్ల ఈజీగా తీసుకోవడానికి కూడా వస్తాయి. నూనె కాగింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి వేసుకుని వేగించుకుందాం. కొంచెం పెద్దగా చేసుకుంటే కొంచెం తొందరగా అవుతుందని పెద్దగా చేస్తాను. చిన్న చిన్నగానే చేసుకోవచ్చు.
మెల్లిగా వేగనివ్వాలి వాటిని. కొంచెం వేగాక కదపాలి వాటిని. పప్పు చెక్కలు వేగడం అయింది, వేగి తీసేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ వాయి కదా, ఇంక ఉండే కొద్దీ ఎరుపు వస్తాయి. ఫస్ట్ వాయి కొంచెం టైం పడుతుంది. తీసేస్తున్నాను ఇంకా. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పప్పు చెక్కలు చేసాం కదా, కరకరలాడుతూ వచ్చే పప్పు చెక్కలు. ఒక వాయి చూపించాను కదా, మొత్తం వాయి అనే అనే ఎడబడికి ఇవి వచ్చాయి. కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. కరకరలాడుతున్నాయి చక్కగా. ఒక అరగంట కష్టపడితే ఒక కేజీ బియ్యంతో ఇగో ఇన్ని పప్పు చెక్కలు వచ్చాయి. చక్కగా ఇంటిల్లిపాది తినచ్చు. మీరు కూడా చేసుకోండి. ఒక కేజీ బియ్యం పిండి ఒక మూడు డొక్కులు వచ్చింది. మనం ఇప్పుడు మూడు గ్లాసులు పిండి తీసుకుంటే ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుని పచ్చిమిరపకాయలు అవి కూడా మిక్సీ పట్టేసి అందులోనే కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, శనగపప్పు వేసుకోవడమే. నీళ్లు మరిగాక ఈ పిండి కలిపేసుకుని మూతెట్టుకుంటే ఒక పావు గంట ఇరవై నిమిషాలు అలా మూతెట్టేస్తే పిండి మగ్గుతుంది. ఆ మగ్గాక మనం తీసుకుని జాగ్రత్తగా కలుపుకోవడమే. కొంచెం గట్టిగా కలిపాను కాబట్టి అసలు నూనె అదే లాగలేదు, అసలు నూనె లాగలేదు, మొత్తం నూనె అంతా అలాగే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకోండి.